నగర ప్రజలంతా తన కుటుంబ సభ్యులని, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆదరణ, ఆశీస్సులు మెండుగా ఉన్నందునే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తాను ఘన విజయం సాధించానని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. జేఎన్ రోడ్డులోని చెరుకూరి కన్వెన్షన్ హాల్లో గురువారం ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సమావేశంలో ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి నేతలంతా పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి రాష్ట్ర నాయకులు, పార్లమెంట్ నాయకులు, నగర కమిటీల నాయకులు, వివిధ కమిటీల సభ్యులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు, యువకులు, అభిమానులు పాల్గొన్నారు.
మాలాంటి వాళ్ళని కూడా భయపడుతున్నవాళ్ళు. ఎంచేతంటే వాళ్ళ గురించి ఏమి కొద్దిగా చెడ్డగా చెప్పినా వాళ్ళు ఏదో రకంగా ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆ టైం ఎలా వస్తుందా చూసి ఆ ఎలక్షన్ రోజుల మటుకు వాళ్ళు ఒక్కసారిగా ఒక పెద్ద పెద్ద మెజార్టీతో ఒకళ్ళు తొంభై వేలు, ఎనభై వేలు, డెబ్బై వేలు, అరవై వేలు. దీనికి కారణం ఏంటంటే ఒక ఆంధ్రలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నూట ఇరవై ఒక్క అతని యొక్క పరిపాలన చూశారు ఐదు సంవత్సరాల్లో పాలైపోతుంది మన రాష్ట్రం అని గణనీయంగా ఓటించాలి అని ఆఖరికి రేపు ఎలక్షన్ జరుగుతుందనగా కూడా ఈ రోజు వరకు కూడా ఎవరి నుండి ఏం జరుగుతుందో తెలియదు అనేవారు. కానీ వాళ్ళ మనసులో తెలుగుదేశం ఎప్పుడేసేద్దామనే ఉద్దేశంతో ఉన్నారు. అది మీకు నిరూపించడం కూడా జరిగింది. రాజమండ్రి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల మటుకు మీరు సరిగా మమేకమై ఉండాలి. రాజమండ్రిలో మా అబ్బాయి అయినటువంటి ఆదిరెడ్డి వాసుకి గణనీయమైనటువంటి మెజార్టీ ఇవ్వడం.
యాత్ర రాజమండ్రి సిటీ దాటిన తర్వాత నువ్వు తొడగొట్టి ఏదో కంట్రీ చెప్పు, ఆ కంట్రీ వచ్చి మా బరువు ఏంటో చూపిస్తాం.
ఇప్పుడు.
రోజు కూడా ప్రజలు అన్ని కూడా గమనిస్తున్నారు. గమనించి వీరికి ఎలక్షన్లోనే బుద్ధి చెప్పాలి.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అక్కడ కూడా కనబడతా ఉన్నారు, చెయ్యి ఊపుతా ఉన్నాం, బయట కూడా స్క్రీన్ చూస్తా ఉన్నారు, మీరు కూడా మాకు ఇక్కడి నుంచి కనబడతా ఉన్నారు. మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో పదే పదే అడిగేవారు, పదహారు సంవత్సరాలు ఉన్నారు, పదవుల్లో ఉన్నారు, మీకు మరలా ఎందుకు అవకాశం ఇవ్వాలి, దేనికోసం అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు పదే పదే అడిగేవారు. అసలు దేనికోసం, ఎందుకని? వాళ్ళందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా గౌరవపదంగా, అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజుకి కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా జెండాని మోయడానికి గర్వంగా ముందుకు వస్తా ఉన్నారు. ఇందాకే అడిగారు అన్న, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా, ఇదే రీతిలో ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా సమస్యతో వస్తున్న వారిని గౌరవంగా స్వీకరిస్తాం, స్వాగతిస్తామని కూడా ఈ వేదిక ద్వారా అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు చూసాం, చాలా అవమానాలు పడ్డాం. జెండా ఎత్తిన వారందరినీ కూడా హేళన చేశారు. మీ పార్టీ ఉంటుందా అని అడిగారు, అసలు ఆదిరెడ్డి కుటుంబమే రాజకీయాల్లో ఉంటుందా అని అడిగారు, ఆ కుటుంబాన్నే రాజకీయాల్లో ఉండనివ్వనని చెప్పారు. అన్ని చేశారు, చేశారు, చేశారు. ఎన్డీఏ కూటమి నెగ్గింది డెబ్బై వేల మెజార్టీతో. ఇక్కడ మనం నెగ్గాం.
నేను ఒక్కటే నమ్మేవాడిని, మనది కాని రోజు గమ్మున ఉండాలి, మౌనంగా ఉండాలి. మనదైన రోజు అణిగి మెనిగి ఉండాలి. అలా చేసిన రోజు మనకి ఎదుగుదల ఉంటుంది. ఏమీ తెలియకుండా పదవులు వరించే వాళ్ళు, వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదు. అహంభావంతో ప్రవర్తించారు, నగరాన్ని నాశనం చేశారు. నగరంలో అభివృద్ధి అనే పేరుతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సరిచేయాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి పైన ఉంది. చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ నిర్వర్తించాలి అని అంటే నాయకులు, కార్యకర్తలు మీ అందరి సహకారం తప్పకుండా మా అందరికీ ఉండాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వచ్చిన వెంటనే శానిటేషన్ పైన శ్రద్ధ వహించాం. గత నాలుగు సంవత్సరాలుగా పారిశుధ్యాన్ని పక్కన పెట్టేశారు. ఎక్కడ చూసినా డ్రైనేజీలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈరోజు మన నాయకులందరూ కూడా ఏ వార్డులో ఆ వార్డులో బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అధికారులందరికీ ఒకటే చెప్పాం, ఇక్కడి నుంచి మీరు ఏం చేసినా కార్యక్రమాలు ఆ వార్డులో ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులతోటే మీరు చేయాలి. గత వాసనలు పోవాలి, గత వాసనలు పరిచయాలు పక్కన పెట్టాలి. మీకు ఇక్కడ ఉన్నది ఒక్కలే ఒక్కలు, అది ఎన్డీఏ కూటమి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పాం. తూచా తప్పకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంకా కొంతమందికి వాసనలు పోవట్లా. నిన్న మొన్న కూడా చిన్న చిన్న తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. చూస్తాం, ఇంకొక అవకాశం ఇస్తాం, లేకపోతే వాళ్ళ పైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ ఐదు సంవత్సరాలు మీరు గౌరవం దక్కల, అవమానాలు పడ్డారు. తెలుగుదేశం జెండా మోసినోడిని హేళనగా చూశారు, జనసేన జెండా మోసినోడిని మీ నాయకుడు నెగ్గుతాడా అన్నారు, బీజేపీ జెండా మోసిన అసలు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి ఏముంది అన్నారు. మాట్లాడిన వాళ్ళకి అసలు మీ పార్టీకి పదకొండు సీట్లు కూడా ఎందుకు వచ్చినాయి? ఈ రోజు ఈ జెండా మోసిన వారు అధికారుల దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మిమ్మల్ని కుర్చీ వేసి మీ పనులు చేస్తారు. చెయ్యకపోతే చెప్పండి, వాళ్ళ పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మనం ఏమి అడ్డగోలుగా తప్పుడు పనులు అడగం, ప్రజల కోసం అడుగుతాం. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈరోజు ఊర్లో ఊర్లో తిరుగుతూ ఉంటే వాటిలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తా ఉన్నారు. మాకు ఈ ఐదు సంవత్సరాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలా బాధలు పడ్డామన్నారు. డ్వాక్రా గ్రూపులు అయితే అనేకమైన వేధింపులన్నీ వాస్తవాలు బయటికి చెప్తా ఉన్నారు. వాటన్నింటినీ కూడా సరిచేస్తాం. ఈరోజు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు వచ్చి వాళ్ళ సమస్యలు తీరుస్తారంటే చాలా ఆనందిస్తా ఉన్నారు. ఈ ఆనందాన్ని కొనసాగించాలి. పారిశుధ్యం పైన శ్రద్ధ వహించాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం తీర్చిదిద్దుతామని ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థని ప్రక్షాళన చేశాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే కూర్చుంటాం. మూడు గంటలు అక్కడే కూర్చొని ప్రజల యొక్క సమస్యలు కూడా వింటామని అక్కడ ప్రజలకు కూడా హామీ ఇచ్చున్నాం. అలాగే ఈ ఎన్నికల్లో తిరిగేటప్పుడు మహిళా సోదరిమణులు అనేకమైన సమస్యలు చెప్పారు. రాత్రులు బయట తిరగలేకపోతా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక అండదండలు చూసుకొని బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక ఆగడాలు విపరీతంగా మితిమీరిపోతా ఉన్నాయని చెప్పారు. శాంతి భద్రతల్ని మెరుగుపరచడానికి, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు అరికట్టడానికి, డ్రగ్స్ మరి గంజాయి యొక్క సరఫరాని శాశ్వతంగా అరికట్టించేందుకు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ యొక్క ఆగడాన్ని కూడా నివారించేందుకు మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమాన్ని నిన్ననే శ్రీకారం చుట్టా నెరవేర్చుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఏ వార్డులో అక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వెళ్ళి అవ్వాతాతలకి, మహిళలకి అందరికీ కూడా ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇప్పించే బాధ్యత కూడా మీరందరూ కూడా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే ఆఫీస్ ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ముగ్గురు పిఏలు పనిచేస్తా ఉన్నారు, నేను పనిచేస్తా ఉన్నా, అప్పారావు పనిచేస్తా ఉన్నారు, నా తల్లి పనిచేస్తా ఉంది, తెలుగుదేశం పార్టీ యంత్రాంగం పనిచేస్తా ఉంది, బీజేపీ పనిచేస్తా ఉంది, జనసేన పనిచేస్తా ఉంది. పని చేయించుకోవడం మీ వంతు, పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మాతో పని చేయించుకోండి, ఎంతటి పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటామని ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ, ఏ విశ్వాసంతో అయితే, ఏ నమ్మకంతో అయితే ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చారో మీరు గర్వపడేలా మా ఎమ్మెల్యే చూడండి, మీ మాదిరి కాదు పనిచేస్తా ఉన్నాడు. మీరు ఎక్కడ కనబడినా గర్వంగా, గౌరవంగా, నవ్వుతూ, ఆప్యాయంగా పలకరిస్తున్నాడని మీరందరూ గర్వంగా చెప్పే విధంగా ఉంటుందని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరినీ కలవాలి, ఒక ఆత్మీయ సభ పెట్టాలి. మా వాళ్ళైతే ర్యాలీ పెట్టాలని చాలా ఇబ్బంది పెట్టారు. ఒక్కటే అన్నాం, మనం ర్యాలీ పెడితే ఊరు స్తంభించిపోతుంది, ఊరంతా ఆగిపోతుంది, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు. మనం ర్యాలీలు చేసి గత వారు చేసిన తప్పులు మనం చెయ్యొద్దు, ఆత్మీయ సభ పెట్టుకుందాం, అందరూ కూడా మనసిప్పి మాట్లాడుకుందాం, అన్ని చర్చించుకుందాం అని చెప్పి అడిగి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఏదైతే వచ్చి ఉన్నారో ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి నష్టపోయిన రాష్ట్రాన్ని, అస్తవ్యస్తంగా ఉన్న రాజమండ్రి సిటీని పునర్నిర్మించుకుందాం. ఆ నిర్మాణంలో మీ అందరూ కూడా మాతో భాగస్వాములు కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.